నమస్తే అండి అందరికీ. నా పేరు రాజు అండి. మ్యాక్స్ కంపెనీ ఎంప్లాయీగా నెల్లూరు జిల్లాలో పనిచేస్తున్నాను. నేను ఇక్కడ మన చెమ్మడపాలెం గూడూరు దగ్గర చెమ్మడపాలెం రైతుకి, సుధాకర్ అనే రైతుకి మ్యాక్స్ కంపెనీ వారి హైబ్రిడ్ కాకర, పొట్టి కాకర ప్యాకెట్లు రెండు ప్యాకెట్లు ఇచ్చినాను. కాయ క్వాలిటీ కానీ, కాయ వెరైటీ కానీ, మార్కెట్లో రేటు కానీ పక్క కంపెనీలతో పోల్చుకుంటే ఎట్లా ఉంది అనేది రైతు అనుభవపూర్వకంగా రైతు చెప్తాడు.
పురిన్ సుధాకరు, చెమ్మడపాలెము. మ్యాక్స్ కంపెనీ బాగా వస్తుంది. దిగుబడి వేసుకోవచ్చు. విత్తనాలు చెట్లు బాగా వస్తున్నాయి. ఓడా గీడా బాగుంది. ఏ ఇబ్బంది లేదు. విత్తనం అయితే వేసుకోవచ్చు. కాయలు బాగా కాస్తున్నాయి. బాగుందని వచ్చిన కూలోళ్ళు కూడా పలానా వాళ్ళ కాయలు బాగున్నాయి, ఆ విత్తనం అడిగి వేసుకోండి అని కూలోళ్ళు కూడా చెప్తున్నారు.
తెగుళ్ళు గిగుళ్ళమ్మ పక్క వాటకు వాటకు
తెగుళ్ళకి బాగా సతాయిస్తున్నాయి, బాగా వస్తున్నాయి. పడ్డ పండు తెగులు అవి పడ్డా బాగా తేలుకొని కాపు బాగా వస్తుంది. గబక్కన కాపు కూడా వస్తుంది. దాని మీద కూడా కాపుకి గబక్కన వచ్చేస్తున్నాయి. నలభై రోజులకి ఇవి వచ్చేస్తున్నాయి. నలభై ఐదు రోజులకి అయ్యా అంటే రెండు నెలలు పడుతున్నాయి కాపుకి.
అంటే పక్క ఏరియా కంపెనీ రెండు నెలలు పడితే ఈ నలభై ఐదు రోజులు నలభై రోజులు కాపు వస్తుంది.
ఈ కోత కోసినాక అయ్యో కోత కోసిన ఎట్లకి అట్లా పది రోజులు తేడా వస్తుంది కాపు కోసినాక. పర్వాలే.
ఇప్పుడు ఈ నేలకి వేసారు కదా మీరు, ఇదే పందిరికి వేసుకుంటే ఈ రకాలు ఎట్లా ఉంటాయమ్మా?
పందిరాకు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఆ దెబ్బ మీద అల్లుంటే జానడు వస్తుంది కాయ.
పందిరికేస్తే ఈ టైప్ వస్తాయి అన్నీ, ఇట్లా చేస్తాయి.
ఆ దెబ్బ మీద అల్లుంటే జానడు వస్తుంది, పిట్టుకోడు వస్తుంది కాయ. కానీ ఆ సైజుని బట్టి మనం కోసుకోవాలి.
మన సైజుని బట్టి కోసుకోవాలి.
సైజుని బట్టి కోసుకోవాలి.
కోసుకోవాలి.
ఇప్పుడు మీరు వారానికి ఒకసారి కోస్తారా ఎట్లా?
వారానికి ఒకసారి కోస్తాం. మళ్ళీ దాడితే అవి లావులు అయిపోతున్నాయి,
లావులు అయిపోతున్నాయి.
లావు వస్తుంది.
లావు వచ్చేస్తుంది. ఇప్పుడు సోమవారం కోసాం కదా, వచ్చే సోమవారం, లేదా బుధవారం కోసాము వచ్చే బుధవారం, అట్లా టెన్షన్ కోసుకోవాలి.
వారం
ఒక రోజు మిగిలిన లావు వచ్చేస్తుంది.
లావులు వస్తూ ఉంటాయి.
గబక్కన పండుదాయికి రావటంలే, లావు అయినా
పండుకాయకి రావట్లా.
రావట్లేదు.
రావటంలే, లావు అయినా బాగుంటుంది. కానీ మనం లావు అని పక్కన కోసేసుకోవాలి.
మనం అంటే కాయ సైజుని బట్టి మనం
సైజుని
సైజుని బట్టి
ఎప్పుడు
బట్టి కోసుకోవాలి కోసుకోవాలి.
వదులుకొని కోసుకోవాలి.
ఏది అవకాశం ఉంటే మనకి కాయ ఒక్కోసారి మర్చిపోయిన కాయ కూడా ఏదంటే కాయ
అది మనకు తప్పిన కాయ రెండోసారి లావు వస్తుంది. అవి మేము కూరలకి ఎత్తుకొని పోతాము.
మీరు కూరలు అయిన కాయ లావు అవుతుంది.
మాకు తక్కువైన కాయ లావు వస్తుంది.
అలా పోతుంది.
మామూలుగా అయితే ఎనిమిది రోజులకి అయితే ఇది కాయ సైజు కానీ
ఎనిమిది రోజుల కంటే ఇదే సైజుగా ఉంటుంది, వ్యాపారానికి బాగుంటుంది.
సైజు ఇదే సేపు ఉంటుంది.
కాయ ఏదన్నా వర్షం పడ్డా కాడ ఈ నేలకి ఈ విత్తనంకి బాగా సూట్ అయింది, బాగా దిగుబడి ఉంది, ఓడా బాగా వస్తుంది. ఈ కంపెనీ అయితే వేసుకోవచ్చు.
ఇప్పుడు మళ్ళీ మీరు ఎప్పుడు వేస్తారమ్మా? మళ్ళీ
మేము మే నెలలో వేస్తాం, పైర్లు కోసేస్తే అప్పుడు వేస్తాము. మళ్ళీ పైర్లు అయిపోయినాక ఆడు వేసేసుకున్నాక ఎలప చేద్దాల్లో ఇది
అప్పుడు నేలకే పందిరికాయ ఎప్పుడు వేసేది మళ్ళీ మీరు?
ఈ నేలకాయ పందిరి మాకు వీలు కాదు, అంటే మేము పక్క ఊళ్ళకి వచ్చి చేసుకుంటున్నాం కదా.
నేల నేలే నేల.
పందిరి అంటే ఎక్కువ రోజులు కాస్తుంది, మనకి అన్నీ వెయ్యాలా అవన్నీ తీయాలంటే మాకు రిసికి పడుతుందని నేలనే వేసి పండించుకుంటాము. ఇప్పటికైతే
పందిరేస్తే ఏంటంటే కాయ ఎప్పుడెప్పుడు కాయ సైజు ఏంటనేది మీకు కాయ క్వాలిటీ కూడా మీకు ఇంకా క్లారిటీగా ఉంటుంది మరి.
అదే పందిరి మీద ఇంకా బాగా వస్తుంది. ఇటు నేలనంటే మేము తొక్కి కింద నలిగి వస్తుంది,
నలిగి ఇదంతా ఈ కొస చివరంతా దొక్కుతుంటారు కదా మీరు, పూత ఇవన్నీ నలుగురు వస్తుంది కదా.
తొక్కుంటా పోతాం కదా. ఇప్పుడు మన కాలు కింద పడ్డదంతా నలుగుడు వస్తుంది కదా. పందిటి మీద అంటే చెట్టు చేపుగా బాగుంటుంది, కోసుకునేదానికి కాయ బాగా దిగుబడి వస్తుంది. పందిటికైతే యమాగుంటుంది.
సరే అమ్మా, మీరు వేసి మంచిగా పండించినందుకు, తర్వాత పది మంది రైతులు చెప్పేదానికి మీకు బాగా నచ్చింది కాబట్టి మీరు వేయాలన్నా వేసుకోండి, మళ్ళీ మేలేస్తూ ఉంటారు కాబట్టి తర్వాత మీ చుట్టుపక్కల రైతులు కూడా చెప్పండి.
వేస్తాం సార్. మేమేమో చెప్తున్నాం సార్, చూసిన వాళ్ళు కూడా మార్కెట్లో కూడా విత్తనం బాగుంది, క్వాలిటీ బాగుంది అని అంటున్నారు.
ఓకే,
దాంట్లో నాలుగు బుట్టలు ఉంటే దీంట్లో ఆరు బుట్టలు ఉంటున్నాయి. కాయ దిగబడి కూడా బాగుంది.
కాయ దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
దానికి దీనికి రెండు బుట్టలు తేడా వచ్చేస్తుంది.
రెండు పుట్ల తేడా వస్తుంది,
ఈ రెండు ఈ బెడ్లు కోస్తే పది బస్తా అంటే దాంట్లో ఒక బెడ్ రెండు మూడు బెడ్లు కోస్తే అన్నీ ఉంటున్నాయి.
అన్నీ వస్తున్నాయి.
అని కాయ అయితే మాకు నచ్చింది, దిగుబడి వస్తుంది, ఓడా బాగా వస్తుంది.
ఓకే,
ఇప్పుడు ఆ బెడ్కి ఈ బెడ్కి తేడా చూడు సార్.
అంటే మీరే చెప్పాలా. ఇప్పుడు మేమే కంపెనీ వల్ల మేము చెప్తాము, ఇప్పుడు మేము కంపెనీ వాళ్ళు ఏమో చాలా బాగుందని చెప్తాము, అది వేరే విషయము. మీరు కూడా ఏంటంటే మీరు వేసిన రైతు మీకు ఉన్న ఇప్పుడు పది మంది మేము చెప్పాలనుకో రైతులకి ఏం చెప్తాము, ఇప్పుడు మీలాంటి రైతులు అనుభవం చూసుకొని మీకు బాగుందంటేనే పది మందికి చెప్పగలుగుతాం. మేము మీకు నచ్చలేదనుకో మేమేం చెప్తాం చెప్పు.
అంతేలే సార్, మాకు నచ్చితేనే కదా, రైతులకు నచ్చితేనే కదా ఏ గింజ నీయగలుస్తారు.
ఇప్పుడు రైతు నచ్చితే కదా పది మందికి చెప్పగలుగుతాము.
అంతేలే
ఇప్పుడు అలాగే మా డిస్ట్రిబ్యూటర్ కూడా వచ్చాడు. డిస్ట్రిబ్యూటర్ కూడా ఏంటంటే షాపులో ఆయన కల్లారా చూసి రైతు ఓపెన్ చేసుకుంటే ఆయన కూడా ఇప్పుడు నేనంటే పది మంది తిరిగితే షాప్ కింద వంద మంది వస్తుంటారు రైతులు.
అంతేలే సార్.
రైతు కూడా చెప్తాడు పలానా వెరైటీ నేను చూశాను, పలానా రైతులు పలానా ఊర్లో వేశారు.
ఈ రోజు కన్నా కూలోళ్ళు ఈ రోజు కన్నా కోత పట్టిండంటే మా మీద కూలోళ్ళు బాగా చెప్పుందరు, మనం మాట్లాడారు కదా,
మొన్న మాట్లాడిండు కదా కూలోళ్ళే మాకు.
వాళ్ళకి కూడా చెప్పుంది రోళ్ళు కూడా.